Welcome papaya W S నలభై ఆరు భారతీయ వ్యవసాయంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చింది welcome crop science వారి హైబ్రిడ్ పపాయ W S నలభై ఆరు. మన ప్రఖ్యాత ఉత్పత్తులలో welcome crop science ఒక శక్తివంతమైన హైబ్రిడ్ పపాయ రకం W S నలభై ఆరును గర్వంగా పరిచయం చేస్తుంది. పపాయ ఉత్పత్తిదారులలో వేగంగా గుర్తింపు పొందుతున్న హైబ్రిడ్ పపాయ రకం W S నలభై ఆరు విభిన్న విత్తన కాలాల్లో మరియు వివిధ వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పెరగగల సామర్థ్యంతో ఏడాది పొడవునా స్థిరమైన ఉత్పత్తి మరియు ఎక్కువ లాభాన్ని ఆశించే రైతులకు W S నలభై ఆరు ప్రయోజనకరం. ప్రధాన లక్షణాలు: W S నలభై ఆరు నాటిన సుమారు ఏడు నుండి ఎనిమిది నెలల తర్వాత ఉత్పత్తి ప్రారంభిస్తుంది. ఫలాలు ద్విలింగ మొక్కలలో పొడవుగా మరియు ఆడ మొక్కలలో చిన్న లంబాకారంలో ఉంటుంది. పండు బరువు సుమారు ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు కిలోలు ఉంటుంది. పపాయ పండు లోపలి భాగం గాఢంగా ఎరుపు, బలమైన సువాసన, అధిక చక్కెర స్థాయి, అత్యుత్తమ రుచి మరియు సువాసనను అందిస్తుంది. ఫలాలు ఆకారం మరియు పరిమాణంలో సమానంగా ఉంటాయి. దూర ప్రాంతాల రవాణా సమయంలో కూడా బలమైన స్థిరత్వం కలిగి ఉంటాయి. అధిక ఉత్పత్తి మరియు వివిధ వాతావరణ పరిస్థితుల్లో సమానంగా ఉత్తమ ఫలితాలను అందించేలా రూపొందించబడిన W S నలభై ఆరు ఈ రోజుల్లో పపాయ ఉత్పత్తిదారులలో ప్రియమైన ఎంపికగా మారింది.
ಆರು ಎಕರೆ ಭೂಮಿಗೆ welcome forty six ಅಂತೇಳಿ ಒಂದು ವೆರೈಟಿ ಪಪ್ಪಾಯಿ ಮಾಡಿದ್ದೀನಿ. ತೊಂಬತ್ತು ದಿವಸದ ಗಿಡ ಹಾಕ್ತೆ. ಬಲ್ತ್ ಗಿಡ ಹಾಕೋದ್ರಿಂದ ಏನು ಅನುಕೂಲ ಅಂದರೆ ಸ್ಟೆಮ್ಮು ಚೆನ್ನಾಗಿ ಬರುತ್ತೆ. ಸ್ಟೆಮ್ಮು ಬಲ ಬಂದರೆ ಕಾಯಿ ಚೆನ್ನಾಗಿ ಕಚ್ಚುತ್ತೆ. ಒಂದು ಗಿಡದಲ್ಲಿ ಸರಿಸುಮಾರು ಈ ಇರೋ ಕಾಯಿ ನೂರರಿಂದ ನೂರಿಪ್ಪತ್ತು ಕಾಯಿ ಇದೆ, ಒಂದು ಎಂಬತ್ತು ಹೂವು ಇದೆ. ಸರ್, ಈ ತಳಿನಲ್ಲಿ ನಾನು ನೋಡಿದಂಥ ಒಂದು ಪ್ರತ್ಯೇಕವಾದ ಗುಣ ಅಂದರೆ ಒಂದು ಗಿಡದ ಕೆಳಗ್ಲಿಂದನೂ ಕಾಯಿ ಕಚ್ಚಿರುತ್ತೆ. ಮತ್ತು ಯಾವ ಗಿಡದಲ್ಲಿ ನೋಡಿದರೂ ಒಂದೇ ಟೈಪ್ ಆಕಾರ ಇರುತ್ತೆ, ಕಾಯಿ ಶೈನಿಂಗ್ ಇರುತ್ತೆ. ಕಾಯಿ ಬಂದು ಸೈಜು ಒಂದು ಎರಡರಿಂದ ಎರಡೂವರೆ ಕೆ ಜಿ ಬರ್ಬೋದು. ಕಾಯಿ ಕೀಪಿಂಗ್ ಕ್ವಾಲಿಟಿ ಇದೆ, ಹಣ್ಣು ತುಂಬ ಗಟ್ಟಿ ಇರುತ್ತೆ. ಹಂಗಾಗಿ ಇದನ್ನು ಟ್ರಾನ್ಸ್ಪೋರ್ಟ್ ಮಾಡೋದಕ್ಕೆ ತುಂಬ ಅನುಕೂಲ ಆಗುತ್ತೆ. ಈ welcome forty six ತಳಿ ಉತ್ತಮವಾದ ಗುಣಮಟ್ಟ ಹಾಗೂ ಇಳುವರಿ ಇರೋದ್ರಿಂದ ಹಾಗೂ ಸಾಗಾಣಿಕೆಗೆ ತುಂಬ ಉತ್ಕೃಷ್ಟವಾದ ಒಂದು ಗುಣಮಟ್ಟ ಹೊಂದಿರೋದ್ರಿಂದ, ಮಾರುಕಟ್ಟೆಯಲ್ಲಿ ಇದಕ್ಕೆ ಉತ್ತಮವಾದ ಬೆಲೆ ಇರೋದ್ರಿಂದ ನಾನು ಎಲ್ಲ ನಮ್ಮ ರೈತರ ಮಿತ್ರರಿಗೆ ನಾನು ಏನು ಹೇಳಕ್ಕೆ ಬಯಸ್ತೀನಿ ಅಂದರೆ, ಇಂಥ ಒಳ್ಳೆ ತಳಿನ ಆಯ್ಕೆ ಮಾಡೋದು ಒಂದು ಸಮಂಜಸ ಅಂತ ಹೇಳ್ತೀನಿ.
Welcome forty six papaya ತಳಿ ಒಳ್ಳೆಯ ಗುಣಮಟ್ಟದ ತಳಿ, ಬಹಳ ಒಳ್ಳೆಯ ಇಳುವರಿ ಬರ್ತಾ ಇರೋದ್ರಿಂದ ಇದಕ್ಕೆ ಬಹಳಷ್ಟು ಬೇಡಿಕೆ ಇದೆ.
Welcome seeds W S forty six ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಭಾಳ ಚೆನ್ನಾಗಿ ಬರುತ್ತೆ. ನಾನು ನರ್ಸರಿ ಮಾಡಿ ಐವತ್ತರಿಂದ ಅರುವತ್ತು ಜನಕ್ಕೆ ನನ್ನ ನರ್ಸರಿಯಿಂದಲೇ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ. ಪ್ರತಿಯೊಬ್ಬ ರೈತರು ಈಗ ಹೆಚ್ಚಿಗೆ welcome ಸೀಡ್ಸ್ನೇ ಕೇಳ್ತಾ ಇದ್ದಾರೆ.
అధిక ఉత్పత్తి సామర్థ్యం, అద్భుతమైన నాణ్యత గల పండ్లు మరియు వివిధ వాతావరణ పరిస్థితులలో స్థిరమైన ఫలితాలను అందించే welcome crop science వారి హైబ్రిడ్ పపాయ ws నలభై ఆరు త్వరితంగా పపాయ సాగుకు ప్రధాన ఎంపికగా మారింది. ws నలభై ఆరు రైతుల ఆదాయం పెరగడానికి సహాయపడుతుంది. ws నలభై ఆరు పపాయను ఎంచుకోండి మరియు ఎక్కువ లాభాలను పొందండి. Welcome crop science ప్రధానంగా టమోటో, మిర్చి, క్యాబేజీ, కాలీఫ్లవర్, కీరా, లౌకీ మరియు ఇతర ప్రధాన పంటల్లో అధిక నాణ్యత గల కూరగాయల విత్తనాల పరిశోధన మరియు ఉత్తమ నాణ్యత గల కూరగాయల విత్తనాల ఉత్పత్తికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. రైతు సమాజానికి అత్యుత్తమ ఉత్పత్తులను అందించడం welcome company యొక్క ప్రధాన లక్ష్యం.